నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
పల్లె పిలుస్తోంది రా కదలి రా పేరుతో టీడీపీ భోగి సంకల్పం. గొల్లపూడి వన్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి భోగి మంటలు వేసిన తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమా. ఏపీకి పట్టిన కీడు తొలగాలని కోరుకుంటూ సమస్యల ఫోటోలను, జగన్ ప్రభుత్వ అక్రమ జీవోలను భోగి మంటల్లో తగలబెట్టిన దేవినేని ఉమా, జనసేన తెదేపా శ్రేణులు, గ్రామస్తులు. సైకో పోవాలి, సైకిల్ రావాలి, కీడు తొలగాలి, ఏపీ వెలగాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు.
తెలుగుదేశం జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఇవాళ భోగి మంటల్లో ఈ దుర్మార్గంగా తెచ్చిన జీవోలన్నీ కూడా భోగి మంటల్లో తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో సంఘటితంగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావచ్చు అన్నారు, మార్చిలో ఎన్నికలు జరగవచ్చు అన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాబోయే కొద్ది రోజులు, ఎందుకంటే ఆల్రెడీ జనవరి సంక్రాంతికి వచ్చేసాం, అలాగే ఫిబ్రవరి కొద్ది రోజులే, మార్చి కల్లా ఎన్నికలు పూర్తయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా వీటిల్లో భాగస్వాములై ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన దురాఘాతాలు, దుర్మార్గాలను, ఈ జీవోల్ని ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళ అరాచక రాష్ట్ర ఖజానాకు రప్పించాలి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్లు దోచేశాడు, అవి కూడా ఖజానాకు రప్పించాలి. ఇవాళ కొన్ని వందల కేసులు, కొన్ని వేల సార్లు కోర్టు వాయిదాలు ఉన్నా కోర్టులకు వెళ్లకుండా రాష్ట్రం సస్యశ్యామలం అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వారి ముఖ్యమంత్రిత్వంలో తప్పకుండా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజల ఆకాంక్షలను తీర్చి అందరూ కూడా కలిసి తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తామని అందరికీ భోగి సంక్రాంతి కనుమ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చేయించుకోండి.
ఈ కరాటే చేతులు లేకొచ్చాం. కరాటే చేతులు అయ్యి కరాటే మాస్టర్. అయితే అవ్వాలి. అందుకని వదిలిపెట్టింది. లేకపోతే సినిమా ఉండేది.
గంజాయిలో ముంచి యువత భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి దెబ్బతీశాడు. గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశాడు. ఒకప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ అనుకునేవాళ్ళం, ఒకప్పుడు హరితాంధ్రప్రదేశ్ అనుకునేవాళ్ళం. ఇప్పుడు గంజాయి ఆంధ్రప్రదేశ్, అప్పుల ఆంధ్రప్రదేశ్, కష్టాల ఆంధ్రప్రదేశ్, అప్పుల ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాన్ని చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రకృతి సంపదని ఏదైతే మన మినరల్స్ అన్నీ కూడా ల్యాండు, శాండు, వైను.